ఇప్పుడు Congress లో ఈ Congress నేతలు వాళ్ళది వాళ్ళు ఏదో గొప్ప అనుకుంటున్నారు. ఈ ముఖాలను చూసి ఎవ్వడు ఓటేయలే, గుర్తుపెట్టుకోండి. అదే నిజమైతే ఈ ఇక్కడ మన దగ్గర ఇచ్చిన హామీలని ఛత్తీస్గఢ్లో ఇచ్చిర్రు, మన దగ్గర ఇచ్చిన హామీలను రాజస్థాన్లో ఇచ్చిర్రు, మన దగ్గర ఇచ్చిన హామీలని మధ్యప్రదేశ్లో ఇచ్చిర్రు. అర్థమైందా? 3 రాష్ట్రాలు గెలవలే. ఇంకా ఛత్తీస్గఢ్లో రాజస్థాన్లో అయితే Congress ప్రభుత్వం ఉన్నది. సో ఈ ముఖాలను చూసి ఎవడన్నా ఓటేసిండ్రు, భట్టి విక్రమార్క మాట్లాడితే ఎవడింటాడు? ఎవడినాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడితే ఓడింటాడు? ఎవడినాడు. రేవంత్ రెడ్డి తను భజన గ్రూప్ను వేసుకొని జై సీఎం జై రేవంత్ రెడ్డి అని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం తప్ప రేవంత్ రెడ్డి చెప్తే ఏనాడు ఒక్క ఓటు వాళ్ళే. నువ్వు రేవంత్ రెడ్డి అంత టాలెంటెడ్ అయితే అక్కడ ఏది ఇక్కడ టీడీపీ తెలంగాణలో చచ్చిపోకపోతుండే. అర్థమైందా? రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఒక్క సీటు రాలే మనకి. మల్కాజ్గిరి తన సొంత పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్కరిని గెలిపించుకోలేకపోయాడు. Congress నేతలకు ఏమైంది అంటే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది అన్న కృతజ్ఞత ఉన్నప్పటికీ ఇందిరాగాంధీ గారు, నెహ్రూ గారు, అనేక Congress లో ఉన్న యోధాను యోధుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వాళ్ళంతా ఎన్నో మంచి పనులు చేసినాయి, వాటి ఫలితాలు అనుభవించినప్పటికీ ఇక్కడ లోకల్ ఉన్న Congress నేతలు గాడిద కొడుకులు, చిల్లరక అమ్ముడు వేరు గాడిద కొడుకులు. బీజేపీ బీఆర్ఎస్ నేతలకి అమ్ముడు వేరు గాడిద కొడుకులు. 14లో అదే పరిస్థితి, 18లో అదే పరిస్థితి, 23లో తంతం రాని నాలాంటి వాళ్ళం అందరము ఈ తంతము అంటే విధిలేని పరిస్థితులలో ఈ గాడిద కొడుకులు ఆ మాత్రము అలా ఈ స్థాయికి వచ్చింది. ఒక ఐదు జిల్లాలే బతికించినాయి. ఇంకా ఆదిలాబాద్లో మనం ఆశించిన స్థాయిలో రాలేదు, నిజామాబాద్ జిల్లాలో రాలేదు, ఉమ్మడి జిల్లా. ఇక గ్రేటర్ పరిధిలో అయితే 25 నుంచి 30 సీట్లలో ఒక్క మల్రెడ్డి రంగారెడ్డి ఒక్కడే గెలిచాడు. కారణం ఏంది? గాడిద కొడుకులు అమ్ముడు పోతారు. మది యాష్కి అనేటోడు అమ్ముడు పోతాడు, వాడు చిల్లరకి అమ్ముడు పోతాడు. పొన్నం ప్రభాకర్ అమ్ముడు పోయాడు, వాడు అంజన్ కుమార్ యాదవ్ అమ్ముడు పోతాడు. రేవంత్ రెడ్డి వాడు మునుగోడులో అమ్ముడు పోయిండు గాడిది, అదేవిధంగా ఈ యొక్క హుజూరాబాద్లో అమ్ముడు పోయిండు. వాడికి ఈటల రాజేందర్ గారికి దగ్గర పైసలు తీసుకున్నాడు, ఆడ వాని దగ్గర తీసుకున్నాడు, కేటీఆర్ గారి దగ్గర. చిల్లర గాడి కొడుకు. ఈ లోకల్ లీడర్ ఏబట్టి ఆడ సోనియా గాంధీ, ఆడ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఎంత కష్టపడ్డా, నాలాంటి వాళ్ళము ఎంత కష్టపడ్డా 14 రాలే, 18 రాలే, 14 రాలే, ఆ పొన్నాల గాడి అమ్ముడు పోయిండు. ఈ గాడిద కొడుకులు అంటే మనలాంటి వాళ్ళు అందరం కొట్లాడేది ఈ గాడిద కొడుకులు చిల్లర కోసమా? ప్రతిపక్షంలో ఉంటేనేమో చిల్లర సంపాదించుకుంటారు గాడిద కొడుకులు. ఇక పోరాడి పోరాడి కొట్లాడితే మళ్ళీ ఇదే బట్టి గానికి నాకు మంత్రి కావాలి, ఇదే ఉత్తమ్ గానికి నాకు మంత్రి కావాలి, ఇదే రేవంత్ గానికి సీఎం కావాలి. మరి కష్టపడేటోడు ఏం చేయాలరా?
కాల్వ సుజాత ఆమె పొద్దుగాలైతే వాయిస్ రేజ్ చేస్తున్నది. ఆమె వాడు ఎన్ని రకాలుగా ఆమె ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టిండు. అయినా స్త్రీకి చాలా లిమిటేషన్స్ ఉంటాయి వాళ్ళ శరీరపు పరంగా, అయినప్పటికీ ఆమె పొద్దుగాలేస్తే వాయిస్ రేజ్ చేస్తుంది. ఇప్పుడు సోషల్ మీడియా యుగం వచ్చింది. ఈవెన్ చదువుకోని వాళ్ళ దగ్గర కూడా 2-3 స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. సో ఇట్లా ఈ యూట్యూబ్లో కానీ ఇట్లా సోషల్ రెగ్యులర్ మీడియాని పట్టించుకుంటలేరు, ఎందుకంటే అవన్నీ బయాస్డ్ అయిపోయినాయి. టీవీలలో వచ్చేది పట్టించుకుంటలేరు. నరేంద్ర మోడీ అంత ఇది మీడియాలన్నీ కొనుక్కున్నా పట్టించుకుంటలేరు. ఇవాళ సోషల్ మీడియానే ఇది అయిపోయింది, సోషల్ మీడియా యుగం స్టార్ట్ అయింది. కాబట్టి ఈ యొక్క కొంతమంది అదే ముచ్చట చెప్తే చూడబుద్ధి అవుతుంది, కొంతమంది చెప్తే చూడబుద్ధి కాదు. ఆ కాల్వ సుజాత అదృష్టం ఆమె చెప్తే చూడబుద్ధి అవుతుంది. అట్లా ఆమె ఎన్నో వీడియోలు వైరల్ అయినాయి. ఎస్, ఒక నరేటివ్. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు, వాడు సోషల్ రెగ్యులర్ మీడియాని లేకపోతే సోషల్ మీడియాని ఎందుకు కంట్రోల్ చేస్తున్నాడు వాడు? దాని ప్రాముఖ్యం తెలుసు కాబట్టి ఒక నరేటివ్ క్రియేట్ చేస్తారు. ఇలా రాముని గుడికి వీడేదో కట్టించినట్టు, రాముని గుడి నరేంద్ర మోడీ కట్టియలే, అది ఒక ట్రస్ట్ ఉన్నది, ప్రజలు ఇండిపెండెంట్గా వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసి కట్టుకుంటుర్రు తప్ప వాడు ఏం చేసింది లేదు. కానీ వాడు ఒక ప్రాపగండా క్రియేట్ చేస్తాడు. గోబెల్స్ ప్రచారం అంటారు. మైకేల్ గోబెల్స్ అనేటోడు వాడి యొక్క ప్రాపగండా దుష్ప్రచారం చేయడానికి ఒక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసుకున్నాడు హిట్లర్ కింద. అంతకుముందున్న చరిత్ర అంతా రూపుమాపి అట్లా ఇప్పుడు రాహుల్ గాంధీ పప్పు అని ఒక ప్రాపగాండా. రాహుల్ గాంధీ ప్రజల దగ్గరకు వచ్చేదాకా ప్రజలు వాడు పప్పే అనుకున్నారు, ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి <coughs> మోడీ ఎంత దుర్మార్గం చేసినా వానికే ఓటేస్తారని. అంటే ఈ యొక్క ఈ సోషల్ మీడియా ద్వారా ప్రజలకి ఒక నరేటివ్ అనేది వచ్చినప్పుడు, దాని మీద ఒక ఇంప్రెషన్ వచ్చినప్పుడు, అది నాకు ఒక వ్యక్తి మీద కానీ ఇంప్రెషన్ వచ్చినప్పుడు అది మౌత్ టు మౌత్, అంటే నేను నా దోస్తుకి చెప్తా, మా అమ్మకి చెప్తా, నాయనకి చెప్తా, చుట్టాలకి చెప్తా, అట్లా నమ్మకం మీద నేను చెప్పింది నమ్ముతారు మా ఇంట్లో వాళ్ళు, కానీ ఎవడో టీవీలో వచ్చింది నమ్మరు. సో ఆ విధంగా నరేటివ్ క్రియేట్ అవుతుంది, అర్థమైందా? ఆ విధంగా అట్లా ఏది కాల్వ సుజాత గారు, బక్క జడ్సన్ అయితే ఆయనకు పాపం అంగవైకల్యం ఉంది. ఆ అంగవైకల్యం రావడానికి కూడా కారణం ఆయన 15-20 ఏళ్ల నుంచి ఈ యొక్క congress పార్టీకి పనిచేస్తున్నాడు. దానివల్ల congress పార్టీ ఏదో కార్యక్రమానికి పోతుంటే ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అట్లా అయిపోయింది. తర్వాత ఆయనకు బిలో మిడిల్ క్లాస్, పెద్ద ఆర్థికంగా అంత స్ట్రాంగ్ లేడు, ఏదో అపార్ట్మెంట్లో కిరాయి ఉంటాడు. కేసీఆర్ ఎన్నిసార్లు ఆయనని యొక్క నిర్బంధం చేసిండు, ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేసిండు. ఆయనకున్న టాలెంట్ ఏంటంటే ఆర్టీఐలు వేస్తాడు. ఆర్టీఐలు వేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ బట్టి ఆ డేటాని ఆధారాలతో సహా మాట్లాడతాడు. ఏ టీవీ ఛానల్ అయినా, ఎక్కడైనా, ఏ యూట్యూబ్ ఛానల్ అయినా, తొలి వెలుగైనా, రఘు మన తొలి వెలుగైనా, ఇంకో ఛానల్ కాళోజీ టీవీ అయినా, ఇంకో టీవీ అయినా, ఆధారంతో డేటాతో మాట్లాడితే దానికి విలువ ఎక్కువ ఉంటుంది. సో ఆ విధంగా మనం ఈ ఎన్నికలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఈ యొక్క బీఆర్ఎస్ వాళ్ళు, రేపనంగా ఈ యొక్క రైతు బంద్ వేస్తారు అంటే నేను ఒక మాట చెప్పిన, బ్రదర్ ఇదేమన్నా మరి దీన్ని ఆపే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఎన్నికల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుందని నేను ఒక మాట చెప్తే దాన్ని ఆపించిండు ఆయన.
సో ఇట్లా అనేక మంది నిజంగా కష్టపడ్డ వాళ్ళనేమో గుర్తించారంట. వాళ్ళు ఏది లాఠీ దెబ్బలు తిన్నోళ్ళు, ఆర్థిక మూలాల మీద దెబ్బలు తన్నించుకున్న వాళ్ళు, లేకపోతే యొక్క ఏది వాళ్ళకి ఏమంటారు హౌస్ అరెస్టులు అయిన వాళ్ళు, అనేక రకాల నిజంగా ఇబ్బంది పడ్డోళ్ళు, నిజంగా వాయిస్ రేజ్ చేసిన వాళ్ళనేమో పట్టించుకోరంట గాడిద కొడుకులు. ఈడు వాడు బట్టి అనేటోడు వాడు పాదయాత్ర చేస్తే ఒక ఓటు వచ్చిందా? ఈ ముఖాలకు వచ్చేది ఉంటే 14లో గెలిచేటోళ్ళం, 18లో గెలిచేటోళ్ళం, తెలంగాణ ఇచ్చినప్పుడే గెలిచేటోళ్ళం. ఈ గాడి కొడుకులు అమ్ముడు పోతున్నారు కాబట్టి ఆడు 2018లో 1000 కోట్లు కేవీపీ రామచంద్రరావు ద్వారా, my home Rameswara Rao ద్వారా వీడో 1000 కోట్లు వాడో 1000 కోట్లు తీసుకున్నారు. 12 మంది పోతుంటే సపోర్ట్ చేయాలి, నోరు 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 నోరెత్తలేదు. అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు సంపాదించి చిల్లర తీసుకు పైసలు దొబ్బుతారు. మళ్ళీ ఇక అందరు పాపం సామాన్యులు కష్టపడి అధికారం తెస్తే మళ్ళీ నాకు మంత్రి పదవి కావాలి, నాకు ప్రగతి భవన్ కావాలి, నేను ఈడవంట, నేను ఆడవంట, నేను మళ్ళీ దోసుకుంటా. ప్రతిపక్షంలో దోసుకుంటావు, అధికారంకి వచ్చినా దోసుకుంటావు. కష్టపడినోడు ఏం చేయాలరా? గాడిదలుగా ఆయన సిగ్గుశరం ఉండాలి. అర్థమైందా? అట్లా చేస్తే ఏమవుతుంది? అట్లా చేస్తే ఏమవుతుంది? మాకు దింపరాదా? మాకు ఈ గాడి కొడుకులను తీసి కొత్త పార్టీ పెట్టుకోరాదా? కాదు. ఈ కష్టపడ్డోళ్ళని గుర్తించకపోతే భజన చేసేటోళ్ళనే జై రేవంత్ రెడ్డి జై రేవంత్ రెడ్డి అంటే ఓట్లు పడతాయరా? రేవంత్ రెడ్డి చెప్తే ఒక్కడు చెప్పండి రా, ఏ నియోజకవర్గంలో ఓటేసిండో. ఆంధ్ర సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఆంధ్ర టీడీపీ దీంతో కానీ ఈ మొఖాలను చూసి ఓడేయలే, ఎవడేలే. ఈ పార్లమెంట్ ఎన్నికలకి ఎవడేస్తాడో చూద్దాం. ఈ ముఖాలను చూసి ఏలే. ఆ ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళను చూసి, ఆ ఇందిరమ్మ చేసిన మంచి పనులు చూసి, ఆ యొక్క బ్యాంకులు జాతీయకరణం చేస్తే వాటి ఫలితాలు అనుభవిస్తున్న వాళ్ళు, ఆ యొక్క పక్కా ఇళ్లలో ఉంటున్న వాళ్ళు అనేక మంది వాళ్ళు వేసిర్రు. బీజేపీ మీద కోపంతో వేసిర్రు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ. ఈ బీఆర్ఎస్ దోపిడీ వాడు భూములు గుంజుకుంటే ఆ బాధితులు వేసిర్రు. ఈ ముఖాలను చూసి ఏలే. ఈ బట్టిగాడు చెప్తే ఓ 10 మంది కూడా ఈయనరు, వాళ్ళ వీడియోలో ఫార్వర్డ్ కూడా చేయరు. రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అదే. చూడండి, ఆయన ట్విట్టర్ హ్యాండిల్ చూడండి, ఆయన ఫేస్బుక్ చూడండి, ఆయన పైసలు ఇచ్చి చేయించుకుంటు తప్ప ఈ బ్రోకర్ పనులు వీళ్ళంతా బ్రోకర్ గాళ్ళు తప్ప ఈ ముఖాలను చూసి ఎవడో. ఆ సోనియా గాంధీ, ఆ రాహుల్ గాంధీ, ఆ ప్రియాంక గాంధీ, ఆ నెహ్రూ గారు Congress పార్టీకి ఉన్న క్రెడిబిలిటీ. అదేవిధంగా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో మల్లన్న వాడు మంచోడో చెడ్డోడో వాడు ఏదో నాలుగు పైసలు సంపాదించుకుంటుండేమో కానీ బట్ అట్లీస్ట్ వాడు ఒక సామాన్యులకు అర్థమయ్యే భాషలో చెప్తాడు మల్లన్న ముచ్చట. ఆయన వాని వీడియో చూస్తే ఆ ముచ్చట ఏందో అర్థమవుతుంది ఒక సామాన్యుడికి. సో మల్లన్న లాంటి వాళ్ళు, రఘు జర్నలిస్ట్ లాంటి వాళ్ళు, కాళోజీ టీవీ లాంటి వాళ్ళు, నా లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఉద్గాలేస్తే బీజేపీ బీఆర్ఎస్ చేసే దోపిడీని, మన దగ్గర ట్యాక్సులు తీసుకున్న దాన్ని ఇవి వీళ్ళని నమ్ముతారు ప్రజలు. ఈ ఇండిపెండెంట్గా ఉన్న వాయిస్లను నమ్ముతున్నారు కానీ Congress గాడి కొడుకుని ఎవరు నమ్మలే. నమ్మితే ఈ మొఖాలకి ఎప్పుడో అధికారం వచ్చేది.
ఇది ఈ గాడిద కొడుకులు అమ్ముడు పోతుర్రనే congress పార్టీకి 2000 congress పార్టీ మీద ప్రేమ ఉన్నా 14 లేలే 18 లేలే, దానికి ఆగుతున్నాయో ఆగుతలేరు వీళ్ళు. దమ్ముంటే రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఎన్ని గెలిపిస్తాడో చూద్దాం. అర్థమైందా? గ్రేటర్ పరిధిలో ఒక్క సీట్ గెలిపి రేవంత్ రెడ్డి చూద్దాం నీ దమ్ముంటే. దానికి భజన బ్యాచ్ వరుతా ఉంటారు. మంచిగా అయితేనేమో నేను, చెడ్డగా అయితే నాకు సంబంధం లేదు. ఇదేం బతుకురా? కాబట్టి నేనేం చెప్తున్నా అంటే కష్టపడి కోదండరామరెడ్డి congress పార్టీకి ఏం సంబంధం రా? కోదండరెడ్డి అంటే ఆయన ఒక ఆయన చెప్తే ఒక 10 ఓట్లు ఓడేస్తారా చెప్పండి నాకు. కోదండరెడ్డి తోటి ఒరిగే సావుకు దగ్గర వచ్చాడు. కోదండరామిరెడ్డి అనేట ఆయన చెప్తే ఇప్పుడు ఆయనకి నిజంగా అంత టాలెంట్ ఉంటే కోదండరామరెడ్డికి ఆయన జనసేన, ఆయన ఏందో తెలంగాణ జనసమితి, జనసమితి టీజేఎస్ పార్టీకి, జనసమితి పార్టీకి ఒక్క సీట్ అన్న గెలకపో, ఒక్క కార్పొరేటర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ ఒకటన్నా. ఆడ ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు గెలవడు, వాడు జనసేనోడు, వీడు ఈ జనసమితిోడు గెలవడు, టీజేఎస్ వాడు. ఎందుకంటే వాళ్ళలో చిత్తశుద్ధి లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, కన్సిస్టెంట్గా ప్రజలకు ఇష్యూస్ తీసుకొని కొట్లాడరు. 10 ఓట్లు ఏడబడ్డారా? అయినా congress పార్టీకి సంబంధం లేని వ్యక్తి కోదండరామరెడ్డి, ఆయన నీకే సంబంధం రేవంత్ రెడ్డి అంటే రెడ్డి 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 కలుపుతుందా? నిజంగా కష్టపడాలని గుర్తించాలి కదా. గుర్తించకపోతే భజన చేసేటోని వాడిని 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 ఎవరినో భజన చేసేటోని చేస్తే భజన చేసేటోళ్ళే మిగులుతారు. నెక్స్ట్ ఎన్నికల్లో ఒక్క ఓటు రాదు, వచ్చే ఎన్నికల్లో ఆయన బిక్తుంది, ఒక రకరక వచ్చింది. ఇట్లనే చేస్తే కష్టపెట్టాలి అందరం కలిసి కొత్త పార్టీ పెట్టుకుంటాం. అర్థమైందా? మీ ముఖాలను చూసి ఓటేలే, సిగ్గుశరం తెచ్చుకోండి గాడిద కొడుకు. అవునా కదా? కామెంట్స్ పేరు ఓకే, కామెంట్స్ పెద్దగా లేవు కానీ బట్ నిజాలు అంగీకరించాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళ ముఖాలను అది కేంద్రంలో ఉన్న congress మీద ప్రేమ, అదేవిధంగా ఈ బీజేపీ బీఆర్ఎస్ మీద ఉన్న కోపం వల్ల మనము congress రావాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తుంటే అది ఆ ప్రజలు ఆ యొక్క ఆల్టర్నేటివ్ congress అనేది మనం ప్రజల్లోకి తీసుకోవడం వల్ల ఇండిపెండెంట్ వాయిస్ల వల్లనే నమ్మిండ్రు తప్ప ఈ congress నేతల ముఖాలను చూసి నమ్మలే. ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు 2014లోనైనా 18లోనైనా గాడిద కొడుకులు అమ్ముడు పోయిర్రు. ఇలా బీజేపీ తెలంగాణలో ఈ మాత్రము కరీంనగర్లో కానీ లేకపోతే నిజామాబాద్ జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో ఈ మాత్రము రావడానికి కారణం ఆడున్న గాడిద కొడుకులు అమ్ముడు పోవడమే congress నాయకులు. ఇలా గ్రేటర్ హైదరాబాద్లో ఇంత వరస్ట్ congress కావడానికి కారణం congress నేతలు అమ్ముడు పోవడమే, బీజేపీ నేతలకు కానీ బీఆర్ఎస్ నేతలకు కానీ. మరి ఇవన్నిటిని నిర్మూలించడానికి ఇప్పటికైనా అధికారంలోకి వచ్చినాం కదా. మరి నిజామాబాద్ జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో కానీ లేకపోతే ఈ కరీంనగర్ జిల్లాలో కానీ లేకపోతే ఇక్కడ గ్రేటర్ పరిధిలో కానీ Congress ను బలోపేతం చేయడానికి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చర్యలు ఏందో నాకు చెప్పండి. ఒక్క సమీక్ష సమావేశం నిర్వహించిండా? ఎన్నిసార్లు కొట్లాడినాం, ఎన్నిసార్లు ప్రశ్నించినాం. నువ్వు హుజూరాబాద్ ఎన్నికల తర్వాత సమీక్ష సమావేశం పెట్టినావరా అంటే సప్పుడు లేదు. మునుగోడు తర్వాత పెట్టినావరా అంటే సప్పుడు లేదు. ఎందుకు లేదు? గాడిద కొడుకులు పైసలు తీసుకున్నారు. ఆడ ఈటల రాజేందర్ గారి దగ్గర తీసుకున్నారు, ఈడ మేఘా కృష్ణారెడ్డి ద్వారా కేటీఆర్ గారి దగ్గర తీసుకున్నారు. ఆమె పాల్వాయి స్రవంతి ఈడ పైసలు దొబ్బింది, మళ్ళీ దొబ్బి మళ్ళీ బీఆర్ఎస్కి పోయి ఆడ వాడి పైసలు కేటీఆర్ మళ్ళీ పైసలు ఇస్తే మళ్ళీ వాళ్ళకి పోయింది. ఆ పల్లె రవికుమార్ గౌడ్ ఈడ congress దగ్గర తీసుకున్నాడు ఈ పైసలు చలమల్ల కృష్ణారెడ్డి దగ్గర, మళ్ళీ బీఆర్ఎస్ పోతే ఆడ తీసుకున్నాడు. గిట్లా ఇప్పుడు అందరికి ఇట్లా దొంగలు తయారయ్యారు. వాడు వాని పేరేంది సత్తుపల్లి మానవతారాయ్, ఈ లేకపోతే వాడు వాని పేరేంది సింగర్ వాడు ఎవడు ఉండే కదా ఏపూరి సోమన్న, అందరు బీఆర్ఎస్ దగ్గర పైసలు తీసుకున్నారు, అమ్ముడు పోయారు గాడి కొడుకు. ఇక గిట్లా గిట్లా తయారైనాక వాళ్ళకు చిత్తశుద్ధి లేకపోయినా ఏడుంటది? రేవంత్ రెడ్డి బ్రోకర్ రా అయ్యా. రేవంత్ రెడ్డి వాడు ఈ భూములు గట్లనే చేస్తాడు అన్ని. ఎట్లా ఎదిగిండు? ఆ దగ్గర ఇందగ్గర ఈ బ్రోకర్ పని చేసే ఎదిగిండు. కేసీఆర్ ఎట్లా ఎదిగిండు? బ్రోకర్ పని చేసే ఎదిగిండు. లంగాలు అంతా చిత్తశుద్ధి లేదు, మను లేదు, మశానం లేదు. ఇక కింద పడ్డా మీద పడ్డా ఇక ప్రతిపక్షం నుండి అట్లా దోసుకోవాలి, అధికారం ఉంటే ఇట్లా దోసుకోవాలి, అంతే తప్ప అయ్యో ప్రజల గురించి ఇది అది ఇక సామాన్యులు కొట్లాడుతున్నాడు. ఆ మల్లన్న కొట్లాడుతున్నాడు, ఆ రఘు జర్నలిస్ట్ కొట్లాడుతుండు, నాలాంటి వాడు కొట్లాడుతుండు. మిగతా వాళ్ళంతా ఈ వీళ్ళు చిల్లర సంపాదించుకోవడం కోసం కొట్లాడలే కదా మేము మాలాంటి వాళ్ళం. ప్రజలకి ఏమైనా మంచి జరుగుతుందని ఆశతో కొట్లాడినాం కదా. కాబట్టి సిగ్గుశరం తెచ్చుకొని నిజంగా కష్టపడటాలను గుర్తించాలని ఈ యొక్క వీడియో సారాంశం.